రాణి గారు, మోహన్ రాణి గారు. రాణి గారు, మోహన్ రాణి గారు.
ఒక్క నిమిషం చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మీరు దిగ్విజయంగా
అన్నపూర్ణ ఎన్క్లేవ్ రెండు దేవాలయాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ లక్షదీప మహోత్సవ కార్యక్రమం 2025 గాను ఈ రోజున శివపార్వతుల యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం మరికొద్దిసేపట్లో మన ప్రాంగణంలో ప్రారంభం కానున్నది. ఈ సంవత్సరానికి నేటికి 8 సంవత్సరాలు కూడా నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా 10 రోజుల పాటు ఆగమోక్తంగా సశాస్త్రీయంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం, దానికి మీ అందరి భక్తుల సహాయ సహకారాలు, అలాగే కాలనీ వాసుల సహాయ సహకారాలు, దాతలు మరియు సేవా సభ్యుల సహాయంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో
చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మీరు దిగ్విజయంగా.